తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
ఎన్ కొత్తపల్లిలో ఏనుగుల సంచారం, చుట్టుపక్కల గ్రామస్తులు, ఫారెస్ట్ దగ్గరలోని రైతులు అప్రమత్తంగా ఉండాలి. కుప్పం మండలం ఎన్ కొత్తపల్లి సమీపంలోని అడవి ప్రాంతంలో ఏనుగుల సంచారం, చుట్టుపక్కల గ్రామస్తులు, ఫారెస్ట్ దగ్గరలోని రైతులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ సిబ్బంది గ్రామస్తులకు సూచించారు. రాత్రివేళల్లో పొలాల దగ్గరికి తెల్ల బట్టలు ధరించి రహదారి మీదుగా వెళ్లొద్దని హెచ్చరించారు. ప్రాణం కంటే విలువైనది ఏదీ లేదు, మీ రక్షణ మాకు ముఖ్యం. దయచేసి ఏనుగులు మీ సమీప పొలాల దగ్గర కనపడినచో ఫారెస్ట్ సిబ్బందికి సమాచారం ఇవ్వాలని కోరారు. మదనపురం గ్రామ సమీపంలోని పొలాలలో సంచరిస్తున్న ఏనుగులు మదనపురం నుండి నూలుకుంట వైపు వెళ్తుండగా వాటిని మరలా అడవి ప్రాంతానికి మళ్లించే ప్రయత్నం చేపట్టిన అడవి శాఖ సిబ్బంది గార్డ్ సుధాకర్, వాచర్ మధు, సిబ్బంది మునెప్ప, సతీష్, మా భాష తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఎడపోతుందో
ఇక్కడే ఉంది.
పోతుంది పోతుంది పోతుంది.
ఈపు పోతుంది ముని, ఇట్లే ఇట్లే. ఇట్లు వచ్చేయ్ బాబు, బాబు ఇట్లు వచ్చేయ్ బాబు, ఇట్లు వచ్చేయ్,
ఓకే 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 ఓకే. నాడుతా.
ఏ ఇట్లు వచ్చేయ్ బా, ఏ ఇట్లు వచ్చేయ్, ఇట్లు వచ్చేయ్.
ఆడెక్కే కయ్యలదు, మెల్లిగా ఎక్కుతుంది. ఆడెక్కే కయ్యలదు.
ఏ ఏ ఏ బాబు మీరు ఇట్లు వచ్చేయ్.
మేము వెనకాలే వస్తాం మచ్చా.
చూసి పెట్టుకుని పోతాను.
రెండు పోతాం,
టచ్ టచ్ టచ్.
రారాద్రి పైన ఇట్లా ముందుకు పోను సత్య. బాయ్.
పైన పైన
ఏ.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి ఫోన్ ద్వారా సమాచారం అందించాలని కోరుతున్నాము. మేము నైట్ అంతా రెండు టీములుగా ఇక్కడే ఉంటాము. గ్రామ ప్రజలకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెలియజేయమనగా రెండు ఏనుగులు జయరామప్ప పొలం పక్కలో అడవిలో ఉన్నాయి. అవి ఏ సమయంలోనైనా పరిసర ప్రాంత పొలాల్లోకి వచ్చే అవకాశం ఉంది. దయచేసి గ్రామస్తులందరూ తమ తమ ఇంటికాడ ఉండాలని కోరుతున్నాము. ముసలి ముతక పొలాల దగ్గర ఉంటే వాళ్ళ ఇంటికాడ రమ్మని చెప్పండి, ఇళ్ళలో పడుకోబెట్టండి. ప్రాణం కంటే విలువ ఏది లేదు.
పంట నష్టమైతే గవర్నమెంట్ పరిహారం ఇస్తుంది. మీరు అందరూ సేఫ్గా ఉండాలని, మీ సేఫ్టీనే మాకు చాలా ముఖ్యము. దయచేసి ప్రజలందరూ మా విజ్ఞప్తిని పాటించాలని కోరుతున్నాము.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.